మహాగణుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ప్రతి ఒక్కరు వీడియో లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. ఈ యొక్క ఛానల్ గ్రోత్కి మీరు అందరూ కూడా ప్రార్థన చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తున్నాం. అత్యంత ముఖ్యంగా నిమిష ప్రియ గారి కోసం ప్రార్థన చేయండి. వారు భారతదేశానికి తిరిగి వచ్చేలాగున మరి ప్రార్థన చేయండి. అత్యంత ముఖ్యంగా బైబిల్ క్విజ్ కోసం కూడా ప్రార్థన చేయండి. ఆది కాండం విన్నింగ్ వీడియో పెట్టాలి, అన్నీ రెడీ అయినాయి కానీ షూటింగ్కే ఆటంకంగా ఉంది కాబట్టి దయవుంచి మీరు ప్రార్థన చేయండి. నూతన బైబిల్ క్విజ్ కోసం కూడా ప్రార్థన చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ ఈ రోజు మరి దేవుడిస్తున్నటువంటి చక్కని వాగ్దానము హోషేయ గ్రంథం మూడో అధ్యాయం ఐదో వచనంలో చూద్దాం. చూడండి, మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడని నేనే. మరలా చదువుతాను, మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడను నేనే. మహా ఎండ అంటే ఎండాకాలం మే నెల వచ్చిందంటే రోహిణి కార్తె అంటే రోళ్లు పగిలిపోయేంత ఎండ కాస్తుంది అంటారు, అవును కదా? అంటే భయంకరమైన వడగాలి, ఎండ, సూర్యుడు మన దగ్గరే ఉన్నట్లు భయంకరమైన ఎండ కాస్తూ ఉంటుంది. అంటే ఆ ఎండకి కాలిపోయినటువంటి అరణ్యములో, అరణ్యం కూడా ఎండకు కాలిపోతుందంట. అరణ్యం అంటే ఎలా ఉంటుందండి? చాలా దట్టమైనటువంటి చెట్లతోటి, మరి భయంకరమైనటువంటి ఆ ఆ యొక్క చెట్ల ఆకుల చేత, కొమ్మల చేత దట్టముగా ఉన్నటువంటి ఆ అడవంట ఎండ కాలిపోతుందంట. అట్టి ఎండలో కాలిపోయినటువంటి అడవిలో నిన్ను స్నేహించిన వాడిని నేనే. అంటే అరణ్యము కాలిపోయినంత ఎండ, అంత భయంకరమైనటువంటి శోధన, వేదన, కన్నీరు, ఒంటరితనం, ఆ బాధ, ఎవ్వరి ఆదరణ లేక నలిగిపోతూ ఉన్నటువంటి నీ జీవితానికి ఇప్పుడు నిమిషప్రియ గారిని తీసుకుందామండి. దేశం కాని దేశం, బంధువులు లేరు, స్నేహితులు లేరు, ఒంటరితనము, ఎక్కడో భాష కూడా సరిగా తెలియదు. మరి ఆమె రోదన ఎవరికి అర్థమవుతుందండి? ఆమెకి ఒక కుమార్తె, మరి భర్త, తల్లి, మరి బంధువులు అందరూ స్వదేశంలో ఉన్నారు భారతదేశంలో. బట్ ఎక్కడో దేశం కాని దేశంలో, భాష తెలియని ప్రాంతంలో మరి ఆమె యొక్క అరణ్య రోదన, భయంకరమైనటువంటి ఎండకు కాలిన అరణ్యంలో ఆమెని స్నేహించింది ఎవరు? ఇన్ని దినాలు రెండు వేల పదిహేడు నుంచి ఈనాటి వరకు కాపాడుతుంది దేవుడే. నిజంగా నేనైతే నమ్ముచున్నాను, ఆమెకి దేవుని యొక్క ఆదరణ, కృప మెండుగా ఉన్నది. కాబట్టి అటువంటి కష్టాలలో ఇంకా ఎంతో మంది తెలియని వారు ఆయా దేశాలకి వెళ్ళి, కువైట్ అంటూ గల్ఫ్ దేశాలకు వెళుతూ, ఆయా పనుల మీద వెళుతూ, ఇళ్లలో హోమ్ హోమ్ వర్కర్స్ గా వెళ్తూ రకరకాల కష్టాలు పడుతూ ఆ చెరల్లో మగ్గిపోతూ మరి ఇటు స్వదేశానికి రాలేక, అటు ఆ దేశంలో పని చేయలేక వాళ్ళ పాస్పోర్ట్స్ తీసుకొని భయంకరంగా శ్రమలు అనుభవిస్తున్నటువంటి స్త్రీలు ఎంతో మంది ఉన్నారండి. ఒక స్వదే విదేశాల్లోనే కాదు, స్వదేశాల్లో కూడా ఆయా డిపార్ట్మెంట్స్ లో పనిచేస్తూ ఎన్నో కష్టాలు పడుతున్న బిడ్డలు ఉన్నారు. మరి ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా, ఆధ్యాత్మికంగా మహా ఎండలో కాలిన అరణ్యములో ఉన్నటువంటి పరిస్థితులు మరి ఈనాడు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అట్టి పరిస్థితులన్నిటి నుండి నిన్ను స్నేహిస్తున్నది దేవుడేనంట. నీ బహు కష్టములో కూడా నిన్ను స్నేహించేది దేవుడే. ఈరోజు దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం, నీ బహు కష్టములో దేవుడే నీ స్నేహితుడు. ఇది ఈరోజు నీ వాగ్దానం. నీ బహు కష్టములో నీ స్నేహితుడు దేవుడే, నీ స్నేహితుడు దేవుడే. దేవుని స్నేహము ఎంతో గొప్పదండి. అందుకే దేవుడు అన్నాడు, నేను నా స్నేహితునితో మాట్లాడినట్టు నేను మోషేతో మాట్లాడతానన్నాడు. ఈరోజు బహు కష్టంలో ఉన్న నీకు నిజమైన స్నేహితుడు యేసుక్రీస్తు. కాబట్టి నీ బహు కష్టములో నీ స్నేహితుడు దేవుడే, నీ బహు కష్టంలో నీ స్నేహితుడు దేవుడే. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ ఘనమైన తండ్రి, అయ్యా మీరు ఇచ్చిన వాగ్దానం చాలా గొప్పది ప్రభా. నిజమయ్యా, ఈ లోకంలో స్నేహితులను ఆశ్రయిస్తే మోసం చేస్తారు, నమ్మించి మోసం చేస్తారు ప్రభా. అయ్యా ఎన్నో రకాలైనటువంటి వేషధారణతో ఉంటారు తండ్రి. కానీ నువ్వు నిజమైన స్నేహితుడు తండ్రి. కాలిన అయ్యా ఎన్ భయంకరమైనటువంటి ఎండకు అంటే కాలినటువంటి అరణ్యంలో స్నేహించువాడి నేనే అంటున్నావు. మా స్నేహితుడివి నీవే ప్రభా. ఎంతమంది అయితే ఆదరణ లేక, కుటుంబాలు కడక, వ్యక్తిగత జీవితాలు, నిరుద్యోగ వ్యవస్థ, భయంకరమైనటువంటి ఆర్థిక పోరాటాల్లో ఉన్నారు. అటు బిడ్డలకు మీరు ఆదరణ ఇవ్వబోతున్నందుకు వందనాలు. గృహాలు లేని బిడ్డలకు గృహాలు, గర్భఫలాలు తెరవండి, నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి, ఆయా రకాల శ్రమల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి, భారతదేశాన్ని దీవించండి, సత్య సువార్త బాహటంగా ప్రకటింపబడటానికి సహాయం దయచేయండి. మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోమని ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.